లక్ష్మణ ఫలములో ఉండే అన్నోనోసియస్ ఎసిటోజెనిన్స్ అనే కెమికల్ కాంపౌండ్స్ స్పెషల్గా ఇందులో ఉన్నాయట. సుమారుగా రెండు వందల పన్నెండు రకాల కెమికల్ కాంపౌండ్స్ laxmanafalam ఆకుల్లోనూ మరియు పండ్లలోనూ కలిపి ఇన్ని ఉన్నాయట. అంటే అంతా మెడిసినల్ ప్రాపర్టీసే చెట్టుకి. కేవలం లక్ష్మణ ఫలములో అయితే one twenty varieties of chemical compounds ఉండటం వల్ల ముఖ్యంగా క్యాన్సర్ కణాలని చంపగలిగే సామర్థ్యం ఉన్నాయి అతి ముఖ్యంగా ఎక్కువ ఉన్నాయట ఇవి. ఇవి ఏ రకంగా క్యాన్సర్ కణాలని చంపుతున్నదని నిరూపించారంటే, ఈ లక్ష్మణ ఫలములో ఉండే సైటోటాక్సిక్ ఎఫెక్ట్ వల్ల క్యాన్సర్ కణాల్లో ఉండే మైటోకాండ్రియల్ని డ్యామేజ్ చేసేస్తుందట. అంటే మైటోకాండ్రియల్ అంటే శక్తిని ఉత్పత్తి చేసే కేంద్రాలు. ఇప్పుడు పోలీస్